అంటే చాలా ఇప్పుడు అది జాయింట్ ఫ్యామిలీ సెటప్స్ అనేది మనం వింటాం కానీ జాయింట్ అంటే ఈ విధంగా జాయింట్ అవుతారని చూడటం అసలు సిగ్గుచేటు మేడం. అటువంటి జాయింట్ ఫ్యామిలీస్కి ఇటువంటి ఫ్యామిలీస్ అనేవి సిగ్గుచేటు. యూజువల్గా చాలా అంటే చాలా రేర్ సినారియోస్లో మనం ఏం చూస్తామంటే తల్లిదండ్రులు ఆ ఇంట్లో ఉండకుండా బతుకుండగా తల్లిదండ్రులు వేరే చాటు ఉంటూ అన్నదమ్ములు ఒకే ఇంట్లో ఉండటం అన్నది చాలా రేర్టీ. ఎందుకంటే ఆ కలపటానికి ఉండేటటువంటి పెద్దరికం ఎవరైనా ఉన్నారంటే అది ప్రధానంగా తల్లిదండ్రులు. ఇక్కడ ఏంటంటే ఎందుకుంటున్నారబ్బా ఇంత అన్యోన్యత, అబ్బా అన్నదమ్ముల మధ్యన ఇంత అన్యోన్యత, లేదంటే తోటికోళ్ల మధ్యన ఇంత ప్రేమ ఆప్యాయతలు ఉన్నాయో, తోటికోళ్ళని చెప్పుకోవటానికి బహుశా వీళ్ళు అక్క చెల్లెల్లా ఉంటున్నారేమో అనేటటువంటి సాంప్రదాయానికి విరుద్ధంగా అది కాదురా బాబు లెక్క, మీరు ఏదో భ్రమపడుతున్నారు మీ ముగ్గురు ఇక్కడ కూర్చుని, అది కాదు లెక్క. ఇక్కడ ఏంటంటే ఇరు ఇరువైపులా ఉండేటటువంటి అంటే ఆ అమ్మాయిని అంటానికి ఏం లేదులే కానీ మొత్తం ఇక్కడ ఎవరన్నా బలిపశువు ఉందంటే ఆ అమ్మాయి, కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళిద్దరినీ కలిపి ప్రయాణం చేయించడానికి ఒక అక్రమ సంబంధం ప్రధానమైనటువంటి కారణం అనమాట. అంటే ఒక వదినికి మరిదికి ఉండేటటువంటి ఒక అక్రమ సంబంధం. అయితే దీన్ని అంటే ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరు మన ప్రియ, మొదటి నుంచి ఆ అమ్మాయికి ఏం తెలీదు. ఇక్కడ మొదటి నుంచి ఆ అమ్మాయికి ఏంటంటే బహుశా పెద్దలు చూసినటువంటి సంబంధం అనేది. మరి అభి ఏమనుకున్నాడు, అభి ఎలా వచ్చాడు దారి అంటే కనుక ఇప్పుడు ఇక్కడ రమేష్ డిక్లేర్ చేశాడు ముందుగానే. రమేష్ ఏమన్నాడు, ఏ కాదు కాదు నా జీవితంలో ఒక వేరే ఆడపిల్ల ఉంది, భార్యగా ఉంటే కనుక ఆ అమ్మాయి భార్యగా ఉంది కాబట్టి ముందే డిక్లేర్ చేశారు. కానీ తల్లిదండ్రులు ఒత్తిడి పెట్టారు. తల్లిదండ్రులు ఒత్తిడి పెట్టడం వల్ల ఇంకా దిక్కుతోచినటువంటి పరిస్థితిలో ఆ అమ్మాయిని చేసుకుంది. ఇక్కడ లెక్క క్లియర్గానే ఉంది. నాకు మొదటి నుంచి ఇష్టం లేనటువంటి పెళ్లి నువ్వు బలవంతంగా నన్ను వచ్చి పెళ్లి చేశారు కాబట్టి ఇదే శాస్తి శాస్తి అన్నట్టుగా లక్ష్మిని ఎప్పుడు కూడా దూరం పెట్టాడు. ఎప్పుడు కూడా ఆ అమ్మాయిని ఏదో బిడ్డ కన్న తర్వాత వాళ్ళిద్దరికి ఒక రిలేషన్షిప్ అనేది లేదు. కానీ నీదేంటంటే అభి, నీది మొదటి నుంచి నీకు నీకు ఒక క్లారిటీ ఉంది. అంటే గుట్టు చప్పుడు కాకుండా ఒక వదినతో ఒక సంసార జీవితం నడిపించాలి అంటే కనుక ఇంకో పెళ్లి చేసుకునేంత వరకు బయట ప్రపంచాన్ని నమ్మించడానికి ఒక బ్రహ్మాస్త్రం మన దగ్గర ఉండదు కాబట్టి బయట ప్రపంచానికి అటువైపు ఇటువైపు తల్లిదండ్రులను నమ్మించడానికి కేవలం ఈ అమ్మాయి అనేటటువంటి ప్రియ అనేటటువంటి అమ్మాయిని నీ జీవితంలో ఆహ్వానించావు. అంటే ఏంటంటే మొదటి నుంచే ఇతను ఎప్పుడైతే కనుక రమేష్ తన భార్యని దూరం పెట్టడం మొదలుపెట్టాడు, లక్ష్మిని దూరం పెట్టాడో అప్పటి నుంచే మీరిద్దరు డిసైడ్ అయిపోయారు. ఏంటి అంటే అరే బాబు నాకెలాగా ఒక తోడు లేదు, ఈ అంటే ఈ ఈ మత్తు పానీయాలు కల్పించటం ఇదంతా కామెడీ, ఓకే సి ఇదంతా కూడా మాకు చెప్పేటటువంటి ప్రయత్నం చేయొద్దు. మొదటి నుంచి ఆ అమ్మాయికి నీ మీద వ్యామోహం ఉంది, నీకు ఆ అమ్మాయి మీద వ్యామోహం ఉంది, భర్త దూరం పెట్టాడు కాబట్టి ఆ అమ్మాయికి ఆ సుఖం రాలేదు కాబట్టి నీ మీద కనుక కన్ను కలిగింది. నువ్వేంటంటే కనుక రెడీమేడ్గా ఇంట్లో ఉంది కాబట్టి నీకు ఎథిక్స్ అనేటటువంటి నీకు లేదు కాబట్టి అన్నయ్య ఎలా పోయినటువంటి పర్లేదు, అన్నయ్య మీద నాకు ఎప్పుడూ కూడా ఒక అభిప్రాయం లేదు, అన్నయ్య ఎలాగా వదిన్ని ఎండగడుతున్నాడు కాబట్టి ఆ సుఖాన్ని వదినకి ఇవ్వాలనే యాంగిల్లో నువ్వు ఆవిడకి కనెక్ట్ అయిపోయావు.
సో కాబట్టి ఏంటంటే ఈ డ్రింకులు కల్పించటాలు, డ్రింకులు కల్పించిన తర్వాత మతి ఇది అవ్వటము, శారీరకంగా ఇద్దరు కలిసిపోవటం అనేది కేవలం ఒక కట్టుకథ మాత్రమే. ఎందుకంటే కనుక ఒక డ్రింక్ అనేటటువంటి అంశం కేవలంగా మిమ్మల్ని ఇద్దరిని ఒక్కసారి కలుపుతుంది కానీ రెండు సంవత్సరాల పాటు కలుపుతుంది. ఒకప్పుడు అది తప్పు అనేటటువంటిది ఆ అమ్మాయికి ఆ మత్తు వదిలిన తర్వాత మీరిద్దరు శారీరకంగా కలిసినటువంటి అమ్మాయి లక్ష్మి నిజంగా ఒక ఆడది, ఒక ఎథిక్స్ ఉన్నటువంటి ఆడపిల్ల అయ్యి ఉంటే కనుక మొన్నాడు ఉదయం నిన్ను చావు దెబ్బలు కొట్టాలన్నమాట, నిన్ను నరికి పోగులు పెట్టాలి. అలా పోగులు పెట్టలేదు. మళ్ళీ సుఖం, మళ్ళీ సుఖం, మళ్ళీ సుఖం, ఆఖరికి పెళ్లికి ముందు సుఖం, పెళ్లి తర్వాత కూడా ఆ అమ్మాయి నీకు ఆ సుఖాన్ని ఇస్తుంది అంటే కనుక మొదటి నుంచి ఆ అమ్మాయికి నీకు కనెక్షన్ ఉంది, ఎందుకంటే ఈ అబ్బాయి దూరంగా వెళ్ళిపోయాడు కాబట్టి. అయితే ఇందులో మొత్తం అంశంలో హ్యాపీగా ఉండేటటువంటి అంశం ఏంటంటే వీళ్ళిద్దరికి శారీరక సుఖం అనేటటువంటిది ఈ అమ్మాయి పుట్టిన తర్వాత ఆమె తెగిపోవటం కాబట్టి ఈ బిడ్డకి ఇతనే తండ్రి, ఈ బిడ్డకి ఆమె తల్లి అనే లెక్క తేలటం వల్ల కొంతవరకు మనందరం ఊపిరి పీల్చుకున్నాం. అయితే ఇప్పుడు ఇక్కడ నువ్వేమంటున్నావు, అట్లీస్ట్ నీకు లేట్ అయినా కూడా నీకు ఇందాక అడిగినప్పుడు బాబు నువ్వేమనుకుంటున్నావు అభి అంటే కనుక సార్ తప్పు అయిపోయింది, నా భార్య కావాలి నాకు, ఎందుకో కళ్ళు మూసుకుపోయింటే అంటే నాకు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మార్పు వచ్చిందా అభి అంటే నాకు ఒక క్లారిటీ వస్తే తర్వాత కంటిన్యూ చేస్తున్నాను. ఇక్కడికి వచ్చాక మార్పు వచ్చిందా, లేదంటే ఈ అమ్మాయి ఏమైనా నిన్ను బ్లాక్మెయిల్ చేసి బలవంతం పెట్టడం వల్ల ఇది కంటిన్యూ అయింది, ఇక్కడికి రాగానే నా భార్య కావాలి లక్ష్మి వద్దని ఎందుకు అంటున్నావు?
ఇక్కడికి వచ్చిన తర్వాత అందరినీ న్యాయం విన్న తర్వాత మా ఆవిడ మా ఆవిడనే కావాలి.
అబ్బా అంత రియలైజేషన్ వచ్చేసిందా? Idi Katha Kadhu Jeevitham అనే స్టేజ్ మీద అడుగు పెట్టగానే రియలైజేషన్ వచ్చేసిందా?
కాదు సార్, నాకు డౌట్, అప్పటికప్పుడే వచ్చి కలుపుతాడా లేకుంటే ఇంట్లో పెట్టుకున్నాడా అని.
ఏది
మొత్తం అందరూ అదే కూల్ డ్రింక్లో కలుపుతాడు కదా.
ఒకసారి కలిపాడంట, ప్రతిసారి కలపలేదంట.
అంటే ఈ అమ్మాయి కలిపినట్టు ఇంకొక అమ్మాయి కూడా కలపచ్చు కదా.
ఏమో మరి అది దొరకాలి కదా వేరే అమ్మాయి, అది తర్వాత చూద్దాం. ఇప్పుడు ఈ అమ్మాయి గురించి మాట్లాడదాం. నీ భార్య నువ్వు కంట్రోల్లో పెట్టుకోలేవు, ప్రతిరోజు ఎవడికి కలుపుతాడో అదంతా మనకి ఎందుకు, ఏమైనా సంబంధం ఉందా?
టాపిక్ ఏమన్నా ఉందా?
నువ్వు ఏంటంటే నీ భార్యకి కల్పించినట్టుగా వేరే ఆవిడ, నువ్వు నీ భార్యను కాపాడుకో, వేరే ఆడపిల్ల గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఒక్కసారి కల్పిస్తే రెండు సంవత్సరాలు కనెక్ట్ అయిపోయింది నీ భార్య. ఫస్ట్ నీ భార్య గురించి మాట్లాడుకుందాం. అభి నువ్వైతే మాత్రం ఆ అమ్మాయి వైపు వెళ్ళిపోయాను, మీ ఇద్దరం కలిసి ఉండటానికి, అమ్మ నువ్వు అతన్ని క్షమించడానికి నువ్వు రెడీగా ఉన్నావు కాబట్టి అక్కడ వరకు సబ్జెక్ట్ క్లియరే. ఇంకా ఫైనల్గా ఏంటంటే అమ్మ నీ గురించే మాట్లాడుకోవాలి. నీకు ఒక ఆడపిల్ల ఉంది, నీకు ఒక భర్త ఉన్నాడు, భర్త క్యారెక్టర్ కరెక్ట్గా లేదు, వేరే ఆడపిల్లతో వెళ్ళిపోతున్నాడు అన్నప్పుడు నువ్వు బయటకు వచ్చేసే అమ్మా. నీ భర్తను రెండే రెండే దారులు, ఒకటైతే నీ భర్తను మార్చుకోవటానికి చేసేటటువంటి ప్రయత్నం, లేనటువంటి పక్షంలో ఏం చేయాలంటే నీ బిడ్డను తీసుకుని బయటకు రావటం, లేదంటే పెద్దల సమక్షంలో పంచాయతీ పెట్టుకోవటం, డైవర్స్ తీసుకోవటం, ఇలాంటి రకరకాల యాంగిల్స్ ఉన్నాయి. నువ్వు తీసుకెళ్ళి వేరే నీ నీ మరితోనే నువ్వు మొదలు పెట్టడం, ఒక కార్యక్రమం మొదలు పెట్టడం, దానికి వెనకాతలున్న కారణం డ్రింక్ కలిపేయడం అనే ఒక అబద్ధం చెప్తూ ఆ అబద్ధాన్ని కాపాడుకుంటూ ఇలా కంటిన్యూ అయిపోవటం, వేరే ఇంకో ఒక ఆడపిల్ల అంటే నువ్వు చేసినటువంటి స్టెప్ వైజ్ చేసినటువంటి నేరాల గురించి చెప్తాను, వేరే ఆడపిల్లని జీవితంలోకి వస్తున్నప్పుడు ఒరే వద్దురా బాబు, నా జీవితం ఇలా నా నా మొగుడు వల్ల ఇలా నాశనం అయింది, ఎందుకు అనవసరంగా ఇంకో ఆడపిల్లని జీవితాన్ని తీసుకొచ్చి నాశనం చేస్తావు అనేటటువంటి బేసిక్ ఎథిక్స్ కూడా తీసి పక్కన పెట్టేసి ఆ అమ్మాయి ఉంటే కనుక మన గుట్టు బయటికి రాదు అనేటటువంటి ఉద్దేశంతో కథ నడిపిస్తూ ఆఖరికి ఈ స్టేజ్ మీదకి వచ్చి ఆ మనిషి మారినా కూడా నేనైతే మారనండి, నాకు మరిదే కావాలి, మొగుడు అటు పోతే పోయాడు, నాకు మరిదిని కాపాడుకుంటాను, వేరే ఆడపిల్ల గురించి నాకు అనవసరం, నా మొగుడు గురించి అనవసరం అంటే కనుక నీ చంటి బిడ్డ నీ చేతుల్లో ఉన్న బిడ్డ గురించి ఆలోచిస్తున్నావా?
అది ఇక్కడ ఉండేటటువంటి ప్రధానమైనటువంటి అంశం. ఒక మనిషి జీవితాన్ని మార్చగలిగేటటువంటి శక్తి ఏదన్నా ఉంది అంటే కనుక ఈ ప్రేమ అబద్ధం అనొచ్చు, ఈ మొగుడు అబద్ధం అనొచ్చు, వచ్చేటటువంటి వాడు అబద్ధం అనొచ్చు, ఆ అమ్మాయి జీవితం నాశనం అయినా పర్వాలేదు అని అనొచ్చు. కానీ నీ చేతిలో ఉండేటటువంటి బిడ్డ అబద్ధం అనలేవుగా. ఆ బిడ్డకు ఒక తండ్రి కావాలి కదా, ఆ తండ్రి ఇతనే కదా. ఇతనే తండ్రి అయినప్పుడు వాడెవడు, వాడిని ఏమని చూపెడతావు? అమ్మ వాడెవడమ్మా అని చెప్పి రేపొద్దున నీ బిడ్డ అడిగితే, ఇప్పుడు ఏదైతే సన్నివేశం ఆ అమ్మాయి వచ్చి మీరు తలుపులు తీసుకుండగా బహిరంగంగా చేసేటటువంటి సన్నివేశాన్ని రేపొద్దున పెద్ద అయిన తర్వాత నీ కూతురు చూస్తే ఏమని చెప్తా? అమ్మ డాడీ అంటావా, డాడీ లాంటి డాడీ అంటావా? ఇవన్నీ మీరు ఆలోచించరే అమ్మా. అంటే నేను నీతో ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుతున్నానంటే ఇక్కడ ముగ్గురికి ఇక్కడికి వచ్చేంతవరకు క్లారిటీ లేదు, ముగ్గురు మిగతా ముగ్గురు ఇక్కడికి వచ్చాక క్లారిటీ వాళ్ళకి వచ్చింది. కానీ నువ్వు ఇక్కడ కూర్చుని ఒక ఆడదాని అయ్యి ఒక మూడున్నర సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఆడపిల్లని చేతిలో పెట్టుకుని వీడు నా మొగుడు కానీ వీడు నాకొద్దు, నా మరిదే కావాలి అని చెప్పి బహిరంగంగా మాట్లాడుతున్నావు అంటే నిన్నేమనాలమ్మా? ఎటువంటి కేటగిరీలో నిన్ను పెట్టాలి? ఎటువంటి ఆడదాని అని అనాలి? నీకు అన్యాయం జరిగింది, నీ ఆయన వల్ల నీకు అన్యాయం చేసింది. వీళ్ళ పెద్దలకు బుర్ర ఉంటే కనుక ఆ అమ్మాయితో పెళ్లి చేసి ఉండేవారు, నీ జీవితం నాశనం అయి ఉండేది కాదు. కానీ ఆ తర్వాత నువ్వు పూరుగొల్పి ప్రత్యేకంగా ఇంకో ఆడదాని యొక్క జీవితం, నీ కూతురు యొక్క జీవితం నాశనం చేస్తున్నావు చూడు, దాన్ని నేను ఖండిస్తున్నాను. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ఇప్పటికైనా నువ్వు రియలైజ్ అవ్వు. నువ్వు రియలైజ్ అయ్యి నా జీవితం ఏంటి, నా బిడ్డ జీవితం ఏంటి అనేది నీ క్లారిటీ ఉంటే అప్పుడు నీ మొగుడు నీతో పాటు ఉండాలా ఓడాలా, మీరిద్దరు విడాకులు తీసుకోవాలా, లేదంటే ఆ అమ్మాయిని ఎలా తెగ్గొట్టాలనే అంశం తర్వాత మాట్లాడుకోవటానికి అవకాశం ఉంటుంది. నీ క్యారెక్టర్ ఈ రోజు కరెక్ట్గా లేకపోతే ఇంకో అమ్మాయి జీవితం, ఇతని జీవితం గురించి ఎలా మాట్లాడతామని ఆలోచించుకో అమ్మ. ఒక రెండు నిమిషాలు టైం తీసుకుని ఆలోచించుకో.
Thank you sir.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.